హలో హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ మీద వీడియో చేయాలనుకుంటూ ఉన్నాను. ఒక వ్యక్తి ఫేస్బుక్లో మరి మందు తాగొచ్చాడు అనుకుంటా. ఆ వ్యక్తికి ఇష్టం వచ్చినట్లు అతను చెప్తూ ఉన్నాడు, వాక్యాన్ని వక్రీకరిస్తూ ఉన్నాడు. అందుకోసం అనేసి నేను ఈ వీడియో చేయాలనుకుంటూ ఉన్నాను. అసలు ఆ వ్యక్తి దేవుడి కోసం కొద్ది కూడా తెలియకుండా ఏ ఏ వాక్యాలు పెడుతూ ఉన్నాడు, ఆ వ్యక్తికి సమాధానం చెప్పాలనేసి ఈ వీడియో ద్వారా మాట్లాడాలనుకుంటూ ఉన్నాను. అసలు ఆ వ్యక్తి ఏం మాట్లాడాడు అనేసి వాక్యం ద్వారా నేను చెప్పాలనుకుంటున్నాను. మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయము పదకొండవ వచనం నుంచి మనం చదువుకుందాం. అందుకైన అనుగ్రహము నొందిన వారు తప్ప మరి ఎవరును ఈ మాటను అంగీకరింపనేరరు. తల్లి గర్భము నుండి నపుంసకులుగా పుట్టిన వారు గలరు, మనుషుల వలన నపుంసకులుగా చేయబడిన వారు గలరు. పరలోక రాజ్యము నిమిత్తము తమ్మును తామే నపుంసకులుగా చేసుకొనిన నపుంసకులు గలరు. అంగీకరింపగలవాడు అంగీకరించును గాక అని వారితో చెప్పును. ఈ యొక్క వాక్యాన్ని తీసుకొని, అంటే ఇక్కడ అందరూ కూడా దేవుణ్ణి అంగీకరించిన వారందరూ కూడా నపుంసకులుగా మారాలి. మరి పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకుంటున్నారు, అందరూ మరి నపుంసకులుగా ఉండాలి కదా అని చెప్పి ఈ యొక్క వ్యక్తి మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. నేను అనుకున్నాను ఆ వ్యక్తికి వాక్యం తెలీదు.
అయితే ఆ వ్యక్తి ఏం చేశాడంటే యేసు క్రీస్తు కోసం తప్పుగా చెప్పడం మొదలు పెడుతూ ఉన్నాడు. అంటే దేవుడి పేరు చెప్తూ పాస్టర్లు కూడా పెళ్లిళ్ళు చేసుకోకుండా నపుంసకులుగా ఉండిపోవాలి కదా, విశ్వాసులు అందరూ యేసుక్రీస్తు నమ్మిన వాళ్ళందరూ కూడా నపుంసకులుగా మారిపోవాలి కదా, మరి ఎందుకు మారట్లేదు, ఆయన అనుగ్రహం మరి పొందుకోరు కదా, మీరు పరలోక రాజ్యం వెళ్ళరు కదా అని చెప్పి ఇలా చెప్తూ ఉన్నాడు అనమాట. ఇక్కడ మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయము పదకొండు నుంచి పన్నెండు ఏం చెప్తున్నాయంటే వచనాలు, నపుంసకులుగా మారమంటే దాని అర్థం ఏంటంటే దేవుని కోసం తన్ను తాను త్యాగం చేసుకోమని. అంటే దాని అర్థం ఏంటంటే లోకాశలు అన్ని విడిచిపెట్టమని. ఇప్పుడు మీకు చెప్తాను చూడండి, లోకాశలు అంటే ఏంటి అంటే మీకు అర్థం అవ్వాలి. లోకాశలు అంటే ఇప్పుడు కొంతమందికి సిగరెట్లు వ్యసనంగా ఉంటుంది. దాన్ని ఏం చేయాలి? దేవుడు ఏమన్నాడు? నీ దేహము దేవుని ఆలయం అన్నాడు. ఆ సిగరెట్లని అందరూ కూడా తాకుండా ఉండాలి. మందు ఒక వ్యసనం, దాన్ని విడిచిపెట్టాలి. వ్యభిచారం ఒక వ్యసనం, దాన్ని విడిచిపెట్టాలి. సినిమా ఒక వ్యసనం, దాన్ని విడిచిపెట్టాలి. సీరియల్ ఒక వ్యసనం, దాన్ని విడిచిపెట్టాలి. ఇవన్నీ దేవుడు చెప్తూ ఉన్నాడు. అంతేకాకుండా ఇంకా కొంతమందికి ఏ వ్యసనాలు ఉంటాయంటే బంగారం మీద ఎక్కువ ఆశ ఉంటుంది. చెవులీలు, ఇంకా పట్టీలు, ఇంకా బొట్లు, ఇంకా ఏంటంటే వడ్డానాలు, వీటి మీద ఆశపడతారు. అంటే ఇవన్నీ ఎవరు తయారు చేశారు? మనిషి తయారు చేశాడు. మనిషి తయారు చేసింది మనం అలంకారంగా ధరించుకొని మనం ఏం చేస్తామంటే ఆ అలంకారాన్ని మనం ఇష్టపడుతూ ఉంటాం. అయితే ఇదొక వ్యసనం అన్నమాట. బంగారం పిచ్చి, నగల పిచ్చి, వడ్డానం పిచ్చి, చెవులీలు పిచ్చి, బొట్లు పిచ్చి, ఇంకా కొంతమందికి ఒక పిచ్చి ఉంటుంది. కొంతమందికి ఇంకేం పిచ్చి వ్యసనం అంటే హెయిర్ స్టైల్ని మగవాళ్ళేమో పైకి లేపుకుంటారు ఆ స్పైకుల కింద, ఆడోళ్ళేమో అనేక రకాలుగా జడలు వేసుకుంటూ ఉంటారు. అంటే ఇది ఒక వ్యసనం అన్నమాట. అంటే ఇప్పుడు దేవుడు ఏం చెప్తూ ఉన్నాడంటే నపంసకులుగా మారమని అనే దానికి అర్థం ఏంటంటే తనకు తాను లోకాశలు విడిచిపెట్టి తనకు దానికి తనకొచ్చిన, ఇప్పుడు మీకు చూడండి, ఒక మనిషికి ఎలాంటి వ్యామోహం కలుగుతుందంటే ఒక స్త్రీ ఉండగా పరాయి స్త్రీని చూడాలనే కోరిక అపవాది సృష్టిస్తూ ఉంటది మనిషిలో. అంటే దెయ్యపు శక్తులు అలా చేస్తూ ఉంటాయి. ఇప్పుడు ఒక మనిషి న్యాయంగా ఉండాలనుకుంటాడు, కానీ వాడిని దెయ్యం పట్టిందని అడిగి తెలీదు. ఆడు ఏం చేస్తాడంటే వేరే ఆడదాన్ని చూస్తూ ఉంటాడు. అయితే వేరే ఆడదాన్ని చూసేటప్పుడు వాడికి కొన్ని కోరికలు పెరుగుతూ ఉంటాయి. అంటే ఇంట్లో ఉన్న ఆడదాన్ని వదిలేసి వేరే దాన్ని చూస్తూ ఉన్నప్పుడు కోరికలు పెరుగుతూ ఉంటాయి. దాన్ని చంపుకోవాలి, ఆ కోరికలను మనము జయించాలి అనేదే అర్థం. ఏంటంటే ఇక్కడ మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయము పన్నెండో వచనము ఏంటంటే నపంసకులుగా మార్చుకోవడము. అంటే మనకున్న కోరికలను వేరే వ్యక్తి మీద అవి అపవాది టెంప్టేషన్స్ క్రియేట్ చేస్తుందన్నమాట, వ్యసనాలుగా తీసుకెళ్తూ ఉంటది. వాటన్నిటిని జయించడమే నపంసకులుగా మారడం అని అర్థము. అయితే ఇక్కడ మరి ఈ వాక్యం తెలియని సారా బ్యాచ్ వాడు ఉన్నాడు, ఆడెవరో మరి తెలియదు కానీ ఫేస్బుక్ లో మధ్యన ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాడు. ఒక్కొక్క వీడియో చేసుకుంటున్నాడు. ఎందుకంటే నా వీడియోని షేర్ చేయండి అంటున్నాడు. అంటే డబ్బుల కోసం, అంటే ఇప్పుడు ఏదో ఒకలాగా ఆడి జీవనోపాధి కోసం ఆడు చేస్తున్న ప్రయత్నం అన్నమాట. అయితే దానికి సమాధానం అయితే ఇది, ఆ వ్యక్తిని మీరు గుర్తించి ఇటువంటి వారికి మీరు కూడా బుద్ధి చెప్పాలనేసి మీ అందరికీ ప్రభు పేట మీకు తెలియపరుస్తూ ఉన్నాను. విషయం ఏంటంటే ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంటే దొంగ బోధకులు, వారికి వాక్యం తెలియదు. Even they don't know reading how the way they gonna read the Hebrew scriptures. Hebrew తెలియాలి మనకి, తర్వాత గ్రీక్ టెక్స్ట్ తెలియాలి, తర్వాత అరమిక్ తెలియాలి. ఈ మూడు తెలియకుండా బైబిల్ని అతను ఇంటర్ప్రిట్ చేయడం చాలా కష్టం. అంటే ప్రకటించడం అనేది చాలా కష్టం. బైబిల్ చెప్పాలన్నా దానికి పరిశుద్ధాత్మ సహాయం ఉండాలి ముందుగా. అంతేకాకుండా ఇవన్నీ మనకి తెలియాలి, లాంగ్వేజెస్ ఏ లాంగ్వేజెస్ లో రాయబడింది, ఏంటి ఏంటి విధానం అని చెప్పి ప్రతిదీ తెలిస్తేనే మనం వాక్యాన్ని చెప్పగలం. ఏమీ తెలియకుండా వచ్చేసి ఏదో వంద రూపాయల బాటిల్ మందు తాగినట్టు ఇష్టం వచ్చినట్టు వీడియోలు వ్యూస్ కోసం లైక్స్ కోసం వీడియోలు చేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. దయచేసి మీరు అలాంటి వాళ్ళని పసిగట్టి అటువంటి వారికి మీరు బుద్ధి చెప్పాలనేసి మీ అందరికీ తెలియపరుస్తున్నాను. Thanks for watching this video. Thanks for all. Share this video to everyone.